Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కన్నప్ప నయా రికార్డు క్రియేట్ చేసింది. థియేటర్స్కు జనాలు రావడం లేదంటూ థియేటర్ ఓనర్స్ గగ్గోలు పెడుతున్న వేళ మంచి ఆక్యుపెన్సీని రాబట్టింది. ఇక according to internal news, Kannappa movie day 1 20 కోట్లు వసూలు చేయగా, తాజాగా మూడో రోజు 7.25 కోట్లను వసూలు చేసింది. అయితే శనివారం కంటే ఆదివారం అంటే జూన్ 29 ఒక్కరోజే భారీగా కలెక్షన్స్ రాబట్టింది. అంతేకాదు ఈ ఒక్కరోజే 39.93% ఆక్యుపెన్సీని సాధించింది. కన్నప్ప, కుబేర చిత్రాలు వారం రోజుల వ్యవధిలోనే ఆడియన్స్ ముందుకు రాగా ఈ రెండు మంచి కలెక్షన్స్ రాబట్టాయి. విడుదలైన మొదటి 3 రోజుల స్క్రీనింగ్స్తో పోల్చి చూస్తే కుబేరా మూవీ 48.6 కోట్లు వసూలు చేయగా కన్నప్ప 23.75 కోట్లు రాబట్టింది. దీంతో ఇండస్ట్రీ ప్రముఖులంతా ప్రస్తుతం కన్నప్ప టీం మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వేళ మంచు విష్ణు తన సినిమాపై కుట్ర జరుగుతోందంటూ షాకింగ్ ట్వీట్ చేశాడు. తన మూవీని కొందరు పైరసీ చేసే ప్రయత్నం చేస్తున్నారన్నాడు. దయచేసి కన్నప్పను పైరసీ చేయకండి. కన్నప్ప సినిమాను అనధికారికంగా పైరసీ చేసిన 30,000కు పైగా లింకులను మా టీం తొలగించింది. అయినా ఇంకా లింకులు వస్తూనే ఉన్నాయి. ఇలా పైరసీ చేయడం కూడా దొంగతనమే అవుతుంది. మన ఇంట్లో పిల్లలను దొంగతనం చేయమని చెబుతామా? ఇలా పైరసీ చేయడం దొంగతనం కిందకే వస్తుంది. కన్నప్పను పైరసీ చేయొద్దు, థియేటర్స్లో చూసి ఆనందించండి. కన్నప్ప లాంటి గొప్ప కథను థియేటర్స్లో చూసి ఆదరించండి అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు మంచు విష్ణు. తెలుగులో లెజెండరీ డైరెక్టర్స్ ఉన్న హిందీలో ముఖేష్ కుమార్నే ఎందుకు నమ్మారు, ఆయనకే ఎందుకు కన్నప్ప డైరెక్షన్ బాధ్యతలు ఇచ్చారంటూ ఓ మీడియా మీట్లో విష్ణు మంచుకు ఓ ప్రశ్న ఎదురైంది. అయితే ఈ ప్రశ్నకు కుండ బద్దలు కొట్టినట్టుగా ఆన్సర్ ఇచ్చారు విష్ణు. తనతో తెలుగులో ఏ డైరెక్టర్ పని చేయరనే విషయం తనకు తెలుసన్నాడు. ఈ సినిమా కంటే ముందు తాను చేసిన 2-3 సినిమాలు కూడా పెద్దగా ఆడలేదని, అందువల్ల తనతో సినిమా చేయడానికి తెలుగు దర్శకులు ముందుకు రారని, ఆ కారణంగానే తాను ముఖేష్ కుమార్ సింగ్ను ఎంచుకున్నా అంటూ చెప్పాడు విష్ణు. అప్పట్లోనే మహాభారత్ సీరియల్ని ఆయన ఎంతో గొప్పగా తెరకెక్కించాడని, ఆ నమ్మకంతోనే ఆయనను ఎంపిక చేశానని మొహమాటం లేకుండా రివీల్ చేశాడు విష్ణు. మరో మెగా మూవీ రిలీజ్కు రెడీ అవుతోంది. మెగాస్టార్ బర్త్డే సందర్భంగా స్టాలిన్ సినిమాను మరోసారి ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు makers. Kollywood star director AR Murugadoss తెరకెక్కించిన ఈ సినిమా 19 ఏళ్ల క్రితం రిలీజ్ అయింది. అప్పట్లో పెద్దగా సక్సెస్ కాకపోయినా మెగాస్టార్ కెరీర్లో మాత్రం ఓ మంచి సినిమాగా పేరు తెచ్చుకుంది. పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ లో హీరోయిన్ గా నటిస్తున్నారు శ్రీలీల. ఈ సినిమా కోసం ఈమె బల్క్ డేట్స్ ఇచ్చారని తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కూడా ఈ చిత్ర సెట్స్ లో జాయిన్ అయ్యారు. 2 నెలల్లోనే ఉస్తాద్ షూట్ పూర్తి చేయాలని చూస్తున్నారు హరీష్ శంకర్. శ్రీలీల కూడా ఉస్తాద్ పూర్తయ్యే వరకు మరో సినిమా చేయకూడదని ఫిక్స్ అయ్యారు.
Successful director Venky Atluri interesting విషయాన్ని రివీల్ చేశారు. ఇప్పటి వరకు 5 సినిమాలు తీసిన తాను ఆ కథలన్నీ ముందు నాగ చైతన్యకే చెప్పానని వెల్లడించారు. అయితే ఆ సమయంలో చైతుకి డేట్స్ కుదరకపోవడం వల్ల, ఇతర కారణాల వల్ల వాటిని ఇతర హీరోలతో చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు వెంకీ. ప్రస్తుతం సూర్య హీరోగా ఓ సినిమాను రూపొందిస్తున్నారు Venky Atluri. Star singer Shravana Bhargavi, Hemachandra గత కొన్నాళ్లుగా వేరువేరుగా ఉంటున్నారు. తమ విడాకుల గురించి ఎక్కడా మాట్లాడకుండా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రేమ గురించి ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు శ్రావణ భార్గవి. జీవితం చాలా సున్నితమైనది. అవసరాలు, గొడవలు, అపార్థాలు, చిక్కుముళ్ళు, వీటితో రాజీ పడుతూ బతికేయడంలో అర్థం పర్థం లేదు. ప్రేమ ఒక్కటే అర్థవంతమైనది. మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించినప్పుడు తప్పు చేస్తున్నామా అని కించెత్తు కూడా బాధపడనక్కర్లేదు. ఉదారంగా మంచి మనసుతో ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నించండి. ఆ ప్రేమే మన జీవితంలో గెలిచామా ఓడామా అనేది నిర్ణయిస్తుంది అంటూ తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చింది శ్రావణ భార్గవి. అమీర్ ఖాన్ హీరోగా నటిస్తూ నిర్మించిన చిత్రం సితారే జమీన్ పర్. ఈ సినిమా జూన్ 20న విడుదలైంది. దీనికి మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ వచ్చినా వసూలు మాత్రం అంతగా రాలేదు. నెమ్మదిగా అడుగులో అడుగులేస్తూ 100 కోట్ల మైలురాయి అందుకుంది సితారే జమీన్ పర్. అమీర్ గత సినిమాలతో పోలిస్తే దీనికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న దిల్ రాజు వైఫ్ తేజస్విని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తన ప్రేమ పెళ్లి గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. తన కుటుంబానికి సినిమా రంగంతో సంబంధమే లేదని, ఏడాదికి ఒకటో రెండో సినిమాలు మాత్రం చూసేవాళ్ళమని ఆమె చెప్పుకొచ్చారు. అసలు దిల్ రాజు దర్శకుడని అనుకునే దానిని ఆ తర్వాతే ఆయన నిర్మాత అని తెలిసిందన్నారు. ఇక తమ తొలి పరిచయం ఫ్లైట్లో జరిగిందని, ఆ తర్వాత అది ప్రేమగా మారిందని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మీ ఇంట్లో ఎవరిని ఒప్పించాలో చెబితే వాళ్ళతో మాట్లాడతా అని దిల్ రాజు ఓ రోజు తనని అడిగారని అసలు విషయం గుర్తు చేసుకున్నారు. కానీ తన ఇంట్లో వాళ్ళు తమ పెళ్లికి ఒప్పుకోలేదని, అందులోనూ రెండో పెళ్లి అనేసరికి అస్సలు వద్దన్నారని అప్పటి పరిస్థితుల గురించి చెప్పుకొచ్చారు తేజస్విని. కానీ అందరినీ ఒప్పించి ఫైనల్గా తాము పెళ్లి చేసుకున్నామని, ఇలా హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ లీడ్ చేస్తున్నట్టుగా ఆనందంగా చెప్పారు తేజస్విని. ఎప్పటికీ అందంగా ఉండాలనే కోరికే హీరోయిన్ షెఫాలి ప్రాణం మీదకు తీసుకొచ్చిందనే షాకింగ్ విషయం బయటికి వచ్చింది. చాలా సంవత్సరాలుగా షెఫాలి యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు తీసుకుంటుంది. విచారణలో భాగంగా పోలీసులు చేసిన సోదాల్లో ఆమె ఇంటి నుంచి భారీగా మెడిసిన్స్, యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు బయటపడ్డాయి. ఇక శుక్రవారం అంటే జూన్ 27న తన ఇంట్లో చేయబోయే పూజ కోసం ఆమె ఉదయం నుంచి ఉపవాసంతో ఉందని, ఖాళీ కడుపుతోనే యాంటీ ఏజింగ్కు సంబంధించిన ఇంజెక్షన్ తీసుకోవడంతోనే కార్డియాక్ అరెస్ట్ వచ్చిందనే వాదన వినిపిస్తోంది. అంతేకాదు, ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత షెఫాలి పరిస్థితి ఆందోళనకరంగా మారిందని, ఆమె శరీరం బాగా వణికిపోయిందని, ఆపై స్పృహ కోల్పోయిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అయితే పోస్ట్ మార్టం ల్యాబ్ నివేదికలను విశ్లేషించిన తర్వాత మరణానికి తుది కారణం తెలుస్తుందని తెలిపారు పోలీసులు.